ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది? ఇద్దరమొకటై చేయి కలిపితే
బాగున్నాయి కదా. ఎన్ని ఉన్నాయి మొత్తం?
Forty three
ఎదురేమున్నది?
ఎన్ని రకాలు ఉన్నాయి?
మనకు కొదవేమున్నది?
న్యాచురల్ ఫిషెస్ కొన్ని అక్కడ గాజు ఎక్వేరియంలో వేసినాము. స్పెషల్ ఫిషెస్ అన్ని ఇంట్లోకి వేసినాం.
ఈ పైన ఇవేంటి?
అవి గప్పీస్.
ఉమ్. ఇంకా ఏమేమి ఉన్నాయిరా రకాలు? ఇదేంటి నాన్న?
అది దొడ్డుదా?
ఉమ్.
అది ఏంజిల్ ఫిష్.
ఇంకోటి ఉంది ఇది,
అది సిల్వర్ ఫిష్. దాని
దాని పేరు మనం ఏం పెట్టినాం? స్విగ్గీ, జొమాటో కదా. ఈ గప్పీస్ అయిపోయినాయి నాన్న. నాకు అడుక్కుంది, అదేంటి అడుక్కి అంటే స్టిక్కర్ ఫిష్.
సక్కర్ ఫిష్.
ఇంకేమేమి ఉన్నాయి? మొన్న ఊరు నుంచి తెచ్చినాయి రా
అగో అదేమో ట్రాన్స్పరెంట్, అది ఊరు నుండి తీసుకొచ్చినాం. ఇక్కడ పైన గ్రే కలర్ లాగా కనిపించినవి గొరసలు, ఇంకా పాంప్లెట్ పాంప్లెట్స్ ఉన్నాయి.
గొరసల గొరసలు, పాంప్లెట్స్. అవి వైట్ కలర్ ఉన్నాయి చూడు, అవి ఒక వైట్ కలర్వి.
అవి మాలీ మాలీ మాలీస్.
ఏం పేరు? మాలి. మాలి. ఎవరికైనా కావాలంటే ఇవి మనం ఇస్తాం కదా వాళ్ళకి.